ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం తులరాశి ఫలితాలు. ప్రజలందరికీ ఈ నూతన సంవత్సరం అందరికీ ఆయుర ఆరోగ్యాలతో మనశ్శాంతి ప్రాప్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు. ఓం నమ శివాయ. దాంతోపాటు సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు. తులరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ తులరాశి వాళ్ళకి ముఖ్యంగా చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రము కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశి వాళ్ళకి ఈరోజు ఉంది ఈ రోజు లేదు అనేది బాధపడే మనస్తత్వం కాదు వీళ్ళది. కాబట్టి ఎక్కువగా ఆశాజీవి కాదు. అంటే ఎక్కువ అది కావాలి, ఎక్కువ ఇది కావాలి అన్న ఆశలు అనేది ఉండదు. ఒక కొంచెం సంపాదించారనుకోండి, వీళ్ళ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక కోటి రూపాయలు మాదిరిగా భావిస్తారు. ఎందువల్లంటే వీళ్ళకి అంత ఆవేశం వచ్చినా, కోపం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా కూడా వీళ్ళు ఓపెన్గా కనబడిపోతారు. ఇలా ముఖ లక్షణంలో చూస్తే తేజీస్ కళ ఉంటుంది ముఖ లక్షణంలో. ఆ ముఖ లక్షణంలో ఉన్న కళ చాలా బాగుంటుంది. వాళ్ళు చెప్పిన మాటలు కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళు చెప్పిన మాటలు మనం వింటే చాలా మంచిగా ఉంటుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతల గురించి, కుటుంబ బాధ్యతలని ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ చేయాలని, కుటుంబాన్ని బాగు చేయాలని చాలామంది వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న కోరికలు, వాళ్ళకి అనుకున్న కళ్యాణ విషయాలు కానీ, వాళ్ళకు ఉన్న అనుకున్న ఉద్యోగ విశేషాలు కూడా పక్కకి పెట్టేసి కుటుంబ బాధ్యతల గురించి చాలా వరకు పోరాటం చేస్తుంటారు ఈ తులరాశి వాళ్ళు. ఈ తులరాశి వాళ్ళు ఎక్కువగా ఎదుటి వాళ్ళకి డైరెక్షన్ చెబుతుంటారు. వీళ్ళ డైరెక్షన్ వీళ్ళకి సెట్టు కాదు, కానీ పది మందిని బాగు చేస్తారు. పది మందిని బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకునే మనస్తత్వం గల జాతకం గల వాళ్ళు. కాబట్టి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అది ఆ భగవంతుడు ఇచ్చిన వీళ్ళకి వరం ఏమిటంటే, ముఖ్యంగా ఎంత వాడైనా సరే ఈయన ముఖము ఇలా ముఖము చూడగానే చల్లబడిపోతుంటారు, ఐసైపోతుంటారు. అంటే జనాకర్షణ అంటారు. ముఖములో ఒక తేజస్ కళ. అలాంటిది ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ఒక్కొక్క స్త్రీ ఒక మాట మాట్లాడుతుంది అనుకోండి, మనం కరెక్ట్గా ఆలోచన చేస్తాం. అది ఎందువల్ల అంటే ఆమె వాకుశుద్ధి, ఆమె మాట, ఆమె విధానము మనకి అలా అండర్స్టాండింగ్ అయిపోతాయి. అదేవిధంగా ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇలా ఇద్దరికీ మంచి యోగం అనేది ఇప్పుడు రాబోతుంది. ఇలా జాతకంలో ఒక పెద్ద గృహస్థానం అనేది ఒకటి ఏర్పాటు చేయగాల్సింది వస్తుంది. అంటే స్థాన చలనీయం అంటే ఇల్లు, ఒకటి బలువైన ఇల్లు కానీ, ఒక వాహనమైన కానీ, చేసే ఉద్యోగంలో మార్పు కానీ, ప్రమోషన్లు కానీ ఇలాంటిది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఇలా జాతకంలో అదృష్ట యోగం అనేది ఒక స్త్రీ నుంచే ఎదురవుతుంది. ఆ స్త్రీ ఆ స్త్రీ వల్ల ఇలా దశ అనేది మార్పు వచ్చేస్తుంది. ఆ స్త్రీ కాలు పెట్టిన కాంచి ఇలా దశ అనేది హై లెవెల్ అయిపోతుంది. కాబట్టి ఆ స్త్రీ నుంచి మంచి యోగం అనేది పొందగలుగుతారు. కాబట్టి ముఖ్యంగా వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని విధానాలు కొన్ని రాబోతున్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, ఎక్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, హోమ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఐఏఎస్ ఐపీఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఈ సంవత్సరంలో ఈ జనవరిలో వాళ్ళకి మంచి మంచి కొన్ని అద్భుతాలు రాబోతున్నాయి. అద్భుతాలు జరుగుతాయి. వాళ్ళకి వాళ్ళ ఆఫీసర్ నుంచి కానీ, వాళ్ళ కుటుంబం నుంచి కానీ కొంత ధనప్రాప్తి కానీ, లేదా ఒక స్త్రీ నుంచి అదృష్టం కలిసి రావటం కానీ, అలాంటి కొన్ని కొన్ని అద్భుతాలు కొన్ని రావటం, వాళ్ళ పెద్ద ఆఫీసర్ నుంచి ప్రమోషన్లు కానీ, వాళ్ళకి ఒక పెద్ద పెద్ద ఒక గిఫ్ట్లు కానీ అలాంటిది ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. మరి ఎగసాయదారులకి మరి ఎగసాయదారులు కూడా కొంత మార్పు అనేది వస్తుంది. కానీ ఆ ఎగసాయదారుల వల్ల కొంత జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు. ఈ తులరాశి వాళ్ళకి ముఖ్యంగా పంట భూమి విషయాలలో కొంచెం ఇబ్బందులు కలిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా చేసేటప్పుడు కుంభరాశి వాళ్ళని తీసుకొని పోవాలి. వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు అవుతాయి. వీళ్ళు పోయే కార్యక్రమాలు వీళ్ళు సొంతంగా పోతే కొన్ని కావు. ఆ కార్యక్రమాలు కొన్ని కావాలంటే వీళ్ళతో పాటు వీళ్ళ స్నేహితులు అంటారు కదా, వీళ్ళ స్నేహితులు ఎవరైనా కానీ, ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ కుంభరాశి వాళ్ళని, కుంభం అనగా చాలా ఆ కుంభం అనేది వాళ్ళకి నిలబడిపోతుంది. ఆ కుంభం నిలబడేటప్పుడు వాళ్ళు కంపల్సరీ వాళ్ళు తీసుకొని వెళ్ళారనుకోండి, వ్యవసాయం విశేషాల్లో కొన్ని పనులు అవుతాయి, వ్యాపార విషయాలలో కొన్ని పనులు అవుతాయి. ఎన్నో రోజుల నుంచి కాని పనులు కూడా ఆ టైంలో అయిపోతాయి. అది ఎందువల్ల? అదొక టైం అంటారు, టయా టైం. ఆ టైం అనేది మీకు కలిసి వచ్చే యోగం అనేది రాబోతుంది. భూమిలో బంగారం దొరికే జాతకము మీ జాతకంలో ఉంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన మీకు మంచి భవిష్యత్తు, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు రావలసిన మంచి బంధుమిత్రులతో ఒక మంచి కుదురు అనేది రాబోతుంది. కుదురు అనగా ఒక అండర్స్టాండింగ్, అన్నదమ్ముల్లోంచి కానీ, అక్కచెల్లెల నుంచి కానీ, బంధుమిత్రుల నుంచి కానీ ఒక ఒక కూటమి మాదిరిగా ఈ సంక్రాంతికి మీరందరూ కొన్ని కొత్త కొత్త కొన్ని సంఘటనలు, అంటే ఎన్నో రోజుల నుంచి మీరు ఇడిపోయిన వాళ్ళు ఇప్పుడు మీరు కలుసుకోవాల్సిన టైం అనేది వచ్చేసింది. ఈ సంక్రాంతి అయిన కానించి మీకు మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు తప్పకుండా మీకు వర్తిస్తాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పనికి పోదామనుకుంటున్నారో ఆ కార్యక్రమాలలో ముందు ముందు విషయాలని పబ్లిసిటీ చేయొద్దండి. మీరు ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం అనుకున్నా మీ ప్లానింగు, మీ ఐడియాని ఏరియా వాళ్ళతో చెప్పి చేయొద్దండి. చెప్పారనుకోండి, దానివల్ల చాలా ప్రమాదకరం అనేది ఎదురవుతుంది. కాబట్టి మీకు ముఖ్యంగా మీ కొడుకుల నుంచి కానీ, మీ బిడ్డల నుంచి కానీ కొన్ని సంఘటనలు కొన్ని రాబో జరగబోతున్నాయి. అంటే వాళ్ళ నుంచి ఒక రీమార్కు లాంటిది, లేనిపోయిన సమస్యలు మనకి ఎన్నో రోజుల నుంచి సంపాదించుకున్న ఒక గౌరవం, అభిమానాన్ని వాళ్ళు వాళ్ళ వల్ల మీకు చెడ్డ పేరు వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ కొడుకులను కానీ, మీ కూతురులను కానీ, మీ రక్తపాశంలో ఉండవలసిన వాళ్ళని కానీ కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుకైతే మీ జీవితానికి మంచి మంచి అద్భుతాలు, అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు దైవ బలం, దైవ బలం అనగా ఆ భగవంతుడు అనుగ్రహం. ఆ భగవంతుడు అనుగ్రహం మీకు ఉండాలి అంటే మీరు ముఖ్యంగా చేయాల్సింది శ్రీ వేడుగొండల స్వామి తిరుమల తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనము చేయాలి. దాంతోపాటు ఆయన పూజా బలం అనేది చేయాలి. పూజా బలం అనగా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం అనగా ఆయన కలియుగ దేవుడు కాబట్టి ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు. కాబట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయన అవలీలగా తీ తీసేసి మనల్ని ఒక మంచి బా మార్గంలోకి పంపించే మార్గం అనేది ఆ ఏడుకొండల స్వామి మన కలియుగ దేవుడికి ఉంది. కాబట్టి ఆయన పూజించండి. మీ కష్టాలు, మీ దరిద్రము, మీ మీద ఉండాల్సిన ఎలాంటి దోషములు ఉన్నా కూడా పటాపంచలైపోతాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా, మరి మీ జాతకం తెలుసుకునే దాని గురించి మీ అమ్మా నాన్న డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ మీకు రాయలేదు కాబట్టి అవన్నీ మీ మాకు అక్కర్లేదు. మీ పేరు, మీ వయసు ఆ రెండు కానీ మాకు చెప్పినట్టుగైతే ఈ రెండింటిని బట్టి మీ పేరులో ఏముంది, మీ జాతకంలో ఏముంది, మీ ఇంట్లో ఏముంది అని చూసి మొత్తం చక్రబరాట వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.